చాలా చాలా ప్లేసెస్లో యాక్సిడెంట్స్ వల్ల చనిపోయిన కేసులు చాలా చాలా రికార్డ్ అవుతున్నాయి. ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అంటే, ఫ్యాటల్ అంటే చనిపోయి, యాక్సిడెంట్లు చనిపోతే ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అంటారు. ఫ్యాటల్ యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయంటే, జనరల్ పొరపాటు యాక్సిడెంట్ జరుగు, మీరు బైక్ నుంచి పడినా కానీ మీ ప్రాణానికి ఎట్లాంటి హాని ఉండదు. హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి. దయచేసి హెల్మెట్ కంపల్సరీ. డ్రైవింగ్ చేసేటప్పుడు కంపల్సరీ డ్రైవింగ్ నేర్చుకొని డ్రైవ్ చేయాలి, బైక్ కానీ కార్ కానీ. డ్రైవింగ్ నేర్చుకుని అంటే ఎట్లా? నీకు డ్రైవింగ్ వచ్చు అంటే అర్థం ఏంటి?
Nellore జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ గారు మా యొక్క జిల్లాలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో అనేక అవగాహన కార్యక్రమాలు కలిగించమని మా యొక్క ఎస్ఐఎస్కి, సిఐఎస్కి, అలాగే డిఎస్పీస్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు పొదలకూరు నందు అలాగే మనుబోలు నందు కూడా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఈ అవగాహన కార్యక్రమంలో పొదలకూరులో Vignan junior and degree college విద్యార్థుల్ని సమీకరించి వాళ్ళకి అనేక విషయాల పట్ల అవగాహన కల్పించడం జరిగింది. ఇందులో ప్రధానంగా గంజాయి, అలాగే ఇతర మత్తు పదార్థాల వల్ల కలిగేటువంటి నష్టాలు, వాటి గురి కాకుండా ఉండవలసినటువంటి జాగ్రత్త, అప్రమత్తంగా ఉండటం, అలాగే ఇలాంటి నేరాలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత గురించి, అలాంటి నేరాలు చేస్తే కలిగేటువంటి శిక్షల గురించి, అలాగే రోడ్ యాక్సిడెంట్స్, దానివల్ల కలిగేటువంటి ప్రాణ నష్టాలు, అలాగే లైసెన్స్ కలిగి ఉండటం, సీట్ బెల్టు, హెల్మెట్ ధరించటం, ఎంవీ యాక్ట్ యొక్క రూల్సు, అలాగే క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్, ఆడవారి పట్ల పిల్లల పట్ల జరిగేటువంటి నేరాలు ఎలా ఉంటాయి, వాటి వల్ల మనకు కలిగేటువంటి నష్టం, అవి జరగకుండా ఉండటానికి పోలీస్ పరంగా మనం తీసుకుంటున్నటువంటి చర్యల గురించి, ఇంకా అనేక సోషల్ ఈవిల్స్ గురించి వివరించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం విద్యార్థులు రేపటి పౌరులు కాబట్టి వాళ్ళకి అవగాహన కలిగితే వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి, చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితులకి, వాళ్ళ యొక్క గ్రామస్తులకు కూడా ఈ అంశాలపై అవగాహన కల్పిస్తారని, తద్వారా నష్టాలు జరగకుండా చూడటానికి ఉపయోగపడుతుందనేది ఎస్పీ గారి ఉద్దేశం. జిల్లా మొత్తం మీద కూడా మాసివ్గా ఈరోజు అవగాహన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క అవగాహన కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మంచి భవిష్యత్తు కోసం పయనిస్తారని, చట్టానికి లోబడి ఉంటారని చెప్పేసి కోరుకుంటూ, ఈ యొక్క అనేకమైనటువంటి నేరాలని అరికట్టడానికి సీసీ కెమెరాలు ఇన్స్టాలేషన్ కూడా ప్రధానంగా మా జిల్లా ఎస్పీ గారు తీసుకోవడం జరిగింది. లోకల్ ఆర్గనైజర్సు, అట్లాగే వాలంటీర్సు, లోకల్ డోనార్స్తో మాట్లాడి రహదారుల్లో, విలేజ్ సెంటర్లో, దేవాలయాల దగ్గర, బస్టాండ్ కూడల్లో, ఇతర ఇంపార్టెంట్ ప్లేసెస్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయటం కోసం అవగాహన కార్యక్రమం నిర్వహించాం. దానికి కూడా ప్రజలు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాను.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.